Welcome to Hello Andhra YouTube channel. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని తిరువూరు నియోజకవర్గం గురించి చర్చించుకుందాం. ఈ నియోజకవర్గంలో గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఖాతా తెరవలేదు. దీనికి ప్రధాన కారణం ఆ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులే అని చెప్పుకోవాలి. ఇక ఈసారి తెలుగుదేశం పార్టీ ప్రయోగాత్మకంగా విద్యాధికుడు, అమరావతి జేఏసీ నాయకుడు కొలికపూడి శ్రీనివాస్ గారిని పోటీలో నిలపడం జరిగింది. ఆయనకి ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు గెలుపొంది మూడుసార్లు వరుసగా ఓటమి చవిచూసినటువంటి నల్లగట్ల స్వామిదాస్ వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో నిలవడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీలో 2014, 2019 ఎన్నికల్లో రెండుసార్లు వరుసగా గెలిచినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణ నిధిని కాదని నల్లగట్ల స్వామిదాస్కి టికెట్ కేటాయించడం వైఎస్ఆర్సీపీలో తీవ్ర వ్యతిరేకతకు కారణమైంది. అదేవిధంగా కొలికపూడి శ్రీనివాస్ గారు తనకున్నటువంటి మేధస్సుతో, ప్రజా సమస్యల మీద ఉన్నటువంటి అవగాహనతో నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రతి గడపకి అభివృద్ధి ఎజెండాగా తెలుగుదేశం పార్టీ ప్రకటించినటువంటి మేనిఫెస్టోని ప్రజలకి వివరిస్తూ ప్రచారంలో వేగంగా దూసుకువెళ్తున్నారు. తన భార్య లంబాడీ సామాజిక వర్గానికి చెందింది కావడం కూడా కొలికపూడికి కలిసొచ్చే మరొక అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో లంబాడీ ఓటర్లు కూడా గణనీయంగా ఉన్నారు. 2019 ఎన్నికల్లో జవహర్ విజయానికి సహకరించకుండా డబ్బులు తీసుకొని పార్టీకి సరిగా పనిచేయనటువంటి కొందరు కమ్మ సామాజిక వర్గ నాయకుల్ని పక్కన పెట్టారు అన్న వ్యతిరేకత కొలికపూడి మీద ఉన్నప్పటికీ కూడా ఆయన ఈసారి ఈ నియోజకవర్గంలో విజయదుందుబి మోగిస్తారు అన్న చర్చ అయితే జోరుగా జరుగుతుంది. ఇక నల్లగట్ల స్వామిదాస్ విషయానికి వస్తే ఆయనకి నియోజకవర్గంలో ప్రజా సమస్యల మీద ఎలాంటి అవగాహన లేదు. అదేవిధంగా ప్రజలతో తను మమేకమయ్యే తీరు కూడా సరిగా ఉండదు, ప్రజలకి అందుబాటులో ఉండడు అన్న చర్చ కూడా జోరుగా జరుగుతుంది. సో ఈ విషయాలన్నీ పరిశీలిస్తే ఇక అక్కడ తెలుగుదేశం పార్టీ ఈసారి జెండా పాతడం ఖాయంగా కనపడుతుంది. సో దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.